Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కుంభరాశి వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, కానీ కాస్త కోపం ఎక్కువే. జ్యోతిష శాస్త్రంలో కుంభరాశి వారు వాయు మూలకంగా పరిగణిస్తారు. ఈ రాశి వాళ్ళు సాధారణంగా ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. వారు తమ కెరీర్ లక్ష్యాల గురించి చాలా ఉత్సాహంగా ఉంటారు. విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. కుంభరాశికి శనిదేవుడు అధిపతి. కుంభరాశి వ్యక్తులు చాలా సృజనాత్మకంగా ఉంటారు. ప్రత్యేకమైన ఆలోచనలతో పనిచేయడానికి ఇష్టపడతారు. వారు విషయాల గురించి చాలా సానుకూలంగా ఆలోచిస్తారు. ప్రతికూలతకు దూరంగా ఉంటారు. అయితే కుంభరాశి వారికి కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. దీని కారణంగా వారు జీవితంలో కొన్నిసార్లు ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. కుంభరాశి వారి బలాలు, బలహీనతల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వ్యక్తుల లక్షణాలు. కుంభరాశి వ్యక్తుల ఇతరుల హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైన ప్రతి విధంగా ప్రజలకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. విషయాలను సానుకూల దృక్పథంతో చూసేవారి తీరు కూడా చాలా ప్రశంసించబడుతుంది. కుంభరాశి వారికి విద్యా పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. వారు తెలివైన వారు. ఏదైనా చాలా లోతుగా ఆలోచించి పనులు చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారు. సమస్యలను పరిష్కరించే నైపుణ్యంతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుంభరాశి వ్యక్తుల ప్రేమ, గౌరవం, సంబంధాలలో నిజాయితీకి గొప్ప ప్రాముఖ్యతనిచ్చే భాగస్వామి కోసం చూస్తారు. వారు తమ సంబంధ భాగస్వాములను చాలా గౌరవిస్తారు. విషపూరిత సంబంధాలను ప్రోత్సహించరు. ఈ రాశికి చెందిన వ్యక్తులు వ్యక్తిగత, వృత్తి జీవితంలో సవాళ్లకు భయపడరు. కష్టాలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. వారి నిర్ణయం తీసుకునే సామర్థ్యం చాలా బాగుంటుంది. వారి నాయకత్వ నైపుణ్యాలు కూడా అద్భుతమైనవి. కుంభరాశి వ్యక్తుల బలహీనతలు. కుంభరాశి వారికి ఒకే పనిని ఎక్కువ కాలం చేయడానికి పెద్దగా ఆసక్తి ఉండదు. ఏ పని చేసినా చాలా త్వరగా విసుగు చెందుతారు. దీని కారణంగా కొన్నిసార్లు ప్రేమ, కెరీరు, ఆర్థిక విషయాలలో నష్టాలు సంభవించవచ్చు. ఇది పురోగతి మార్గంలో అడ్డంకులను ఎదుర్కోవచ్చు. కుంభరాశి వారికి కోపం వల్ల అధిక సమస్యలు ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే త్వరగా కోపం తెచ్చుకుంటారు. మానసిక క్షోభ ఉంటుంది. తమ భావాలను ఎవరితోనూ సులభంగా పంచుకోలేరు. దీని కారణంగా చిరాకు కొన్నిసార్లు పెరుగుతుంది. చాలాసార్లు ఈ రాశికి చెందిన వ్యక్తుల వారి స్వంత నిర్ణయాలను ఎక్కువగా విశ్వసిస్తారు. ఇతరుల సూచనలను విస్మరిస్తారు. వ్యక్తిగత వృత్తి జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి ఇతరుల నుండి సలహాలు కూడా ముఖ్యమైనవి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ కెరీర్ లక్ష్యాల విషయంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారు తమ కలలను నిజం చేసుకోవడానికి చాలా కష్టపడతారు. కానీ వీలైనంత త్వరగా విజయం సాధించాలనే వారి తపనలో వారు చాలాసార్లు నిరాశను ఎదుర్కోవలసి ఉంటుంది. ఓపికగా ఉండండి, నిరంతరం ప్రయత్నించండి. దీనితో మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.